హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూతరేకులు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీరు ఈజీగా చేసుకోగలరు. ఇలా రేకులను తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటే మనీని సేవ్ చేసిన వాళ్ళు అవుతాము, అందరూ తృప్తిగా కూడా తింటారు. నేను వచ్చేసి ఫస్ట్ ఇలా రేకులు అయితే తీసుకున్నానండి. వీటిని వందల లెక్కలు అయితే అమ్ముతూ ఉంటారు బయట. మనం ఇంట్లో చేయాలనుకుంటే కొంచెం కష్టమేనండి. ఇవి బయట వంద రేకులు నూట యాభై రూపాయలకి రెండు వందలకి అయితే అమ్ముతూ ఉంటారు. కాబట్టి బయట కొనుక్కోవడం బెటర్ అండి. ఇప్పుడు వీటిలోకి డ్రై ఫ్రూట్స్ మనకి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ ఎన్నైనా వేసుకోవచ్చు. కొలతలు అనేవి ఏమీ లేవండి. నేను వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు, అలాగే బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే నెయ్యి కూడా తీసుకోవాలి. నేనైతే ఇరవై రేకులకు మాత్రమే చేస్తున్నాను ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్తో. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. అలాగే బెల్లం కూడా తురుముకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. పౌడర్లో అయితే ఉండాలి బెల్లం. బెల్లంలో కూడా రకాలు అయితే ఉంటాయండి, చూసుకుని అయితే తెచ్చుకోండి. అలాగే నెయ్యి కూడా కరిగించి పెట్టాను. ఇప్పుడైతే పూతరేకులను అయితే చేసేద్దాం. ఇలా రేకులను అయితే తీసుకోవాలి. మనం ఒక రేకుతో అయినా చేసుకోవచ్చు, రెండు రేకులతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు రేకులతో అయితే చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి రేకుల మీద రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసేసిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ పీసెస్ అయితే వేసుకోవాలి. మన ఇష్టాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. అలాగే బెల్లం పౌడర్ కూడా వేసేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు సైడ్లు మడత పెట్టేసి అండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేస్తూ ఉండగానే మీరు కావాలంటే నెయ్యి పోసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు మధ్య మధ్యలో. ఈ ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా రకరకాలుగా అయితే చేస్తుంటారు. ఇలా అయితే చేసేస్తాను. ఇప్పుడు ఒక పూతరేకు అయితే తీసుకుని మధ్యలో ఒక మడిచి అయితే చేస్తున్నాను. ఇది ఇంకా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ చేసేసి ఇప్పుడైతే ఫోల్డ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ బెల్లం పౌడర్ కూడా ఇంకా ఎక్కువగా అయితే వేసుకోవచ్చు. నేను వేసినంత వేయాలని లేదు, నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను. అది మన ఇష్టాన్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చండి. అలాగే పూతరేకులు చేసేటప్పుడు ఒక రేకుతో అయినా చేసుకోవచ్చు, రెండు రేకులతో అయినా చేసుకోవచ్చు. ఇలా బయట రేకులు కొనుక్కొని తెచ్చుకుంటే ఇంట్లో చాలా ఈజీగా ఈ విధంగా మనకు నచ్చినట్లుగా అయితే చేసుకోవచ్చు. బయట ఈ పూతరేకులు కొనాలంటే చాలా డబ్బులు అవుతాయండి. ఇంట్లోనే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకోకుండా ఈజీగా అయితే ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.